Hello friends, బెంగాల్లో కొందరు మహిళలు వెల్లుల్లి రసంని తమ నాభికి రాసుకుంటూ ఉంటారు. అది కూడా శారీరక సంబంధం పెట్టుకున్నప్పుడు. అయితే ఈ రసంని ఎందుకు రాసుకుంటారో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. అసలు ఇంతవరకు దీని గురించి తెలియని చాలామంది ఉండొచ్చు. మరి ఆ సమయంలో వెల్లుల్లి రసం నాభికి రాసుకోవడానికి కారణం ఏంటి? అలా రాసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? మహిళలు ఈ రసంని ఎందుకు పెట్టుకుంటారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వెల్లుల్లి రసం వెనుక ఉన్న అసలు విషయం తెలుసుకునే ముందుగా ఒక అమ్మాయి జీవితంలో జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. ఆ అమ్మాయి పేరు రేష్మ. ఆమె వయసు పదిహేడేళ్లు మాత్రమే. ఇక రేష్మ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. దీంతో రేష్మ తమకి బంధువులైన తన అన్న వదిన వాళ్ళ ఇంట్లో ఉంటుంది. అయితే రేష్మకి తన వదిన వాళ్ళ తమ్ముడు ఆశీష్ అంటే చాలా ఇష్టం. ఆశీష్కి కూడా రేష్మ అంటే చాలా ఇష్టం. ఇక ఆశీష్ అప్పుడప్పుడు అక్కడికి వస్తూ ఉండేవాడు. అలా వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అయితే రేష్మ జీవితంలో అప్పటి నుండి కొన్ని ఊహించని సంఘటనలైతే ఎదురయ్యాయి. నిజానికి ఆమె తన వదిన వాళ్ళ ఇంట్లో ఉండడంతో అక్కడ మొత్తం పని తానే చేసేది. అలా ఆ సమయంలో ఆశీష్ కూడా అక్కడే ఉండగా అతడు పని మీద ఆ రోజు బయటికెళ్ళాడు. ఇక రేష్మ వాళ్ళ వదిన తన గదిలో రెస్ట్ తీసుకుంటూ ఉండగా ఇంట్లో పనిలో రేష్మ బాగా బిజీగా ఉంది. అదే సమయంలో వారింటికి ఒక వ్యక్తి వచ్చాడు. అతడి చూపులు కాస్త డిఫరెంట్గా ఉండడంతో రేష్మ భయపడింది. ఇక వచ్చిన వ్యక్తి రేష్మ వాళ్ళ వదిన గురించి అడగడంతో వెంటనే రేష్మ తన వదిన దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి గురించి చెప్పడంతో వెంటనే ఆమె బయటికి వచ్చి అతడిని చూసి అతనితో నేను మాట్లాడతానులే, నువ్వు వెళ్ళి పని చేసుకో అని రేష్మను పంపిస్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కాసేపు క్లోజ్గా మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారనేది రేష్మకి సరిగ్గా వినపడదు. ఇక అతడు వెళ్ళిన తర్వాత ఆమె రేష్మ దగ్గరికి వచ్చి, నువ్వు ఆ వ్యక్తి వచ్చిన విషయం మీ అన్నకి అలాగే ఆశీష్కి అస్సలు చెప్పకూడదు అని గట్టిగా చెప్పి లోపలికి వెళ్తుంది. దీంతో రేష్మకి అసలేం జరుగుతుందో అర్థం కాదు. వాళ్ళకి ఎందుకు చెప్పకూడదు అని అనుకుంటుంది. నిజానికి రేష్మ అన్నయ్య వాళ్ళకి పిల్లలు లేకపోవడంతో తన అన్నయ్య రేష్మని కూతురులాగా ఏ కష్టం రాకుండా చూసుకుంటూ ఉంటాడు. అందుకే తన వదిన తనని ఇంట్లో ఎంత కష్టపెట్టినా కూడా తన అన్నకి చెప్పకుండా అన్నీ భరిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి వచ్చిన విషయం గురించి ఎలా చెప్పాలి, చెప్తే ఏమవుతుందో అని అనుకుంటూ ఉంటుంది. ఇక రో ఆ రోజు సాయంత్రం ఆశీష్ తన దగ్గరికి వచ్చి కాసేపు మాట్లాడుతూ ఉంటాడు. వీలైనంత త్వరగా మనం పెళ్లి చేసుకోవాలి, నువ్విక్కడ ఉంటే అంత మంచిది కాదు అని అంటాడు. అప్పుడు రేష్మ కూడా సరే కానీ నువ్వు మంచి ఉద్యోగం చూసుకో, ఆ తర్వాత వెంటనే పెళ్లి చేసుకుందాం, ఎందుకంటే పెళ్లి తర్వాత మనం సపరేట్ ఇంట్లో ఉంటాం కాబట్టి ఖర్చులు వంటివి ఉంటాయి, ఇప్పటి నుండే నువ్వు ఉద్యోగం చూసుకో అని అంటుంది. నిజానికి ఆశీష్ వయసు కేవలం ఇరవై మూడేళ్లు మాత్రమే. అప్పుడప్పుడే అతడు తన పర్మనెంట్ ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉన్నాడు. అందుకే రేష్మ కూడా అతని కోసం అంతలా ఆరాటపడుతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి రేష్మ వదిన కోసం మళ్ళీ ఆ వ్యక్తి వస్తాడు. ఇక ఈసారి రేష్మ వదిన అతన్ని నేరుగా తన గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఆ సమయంలో రేష్మ అన్న ఆశీష్ తమ పనుల కోసం బయటికెళ్లారు.
వాళ్ళు రావడానికి చీకటవుతుంది. ఇక రేష్మ కిచెన్లో పనిచేస్తూ ఉంటుంది. అదే సమయంలో రేష్మ వాళ్ళ వదిన కిచెన్లోకి వచ్చి ఒక వెల్లుల్లిని తన గదిలోకి తీసుకొని వెళ్తుంది. అది చూసిన రేష్మకి ఎంతకీ అర్థం కాదు. పైగా అతడు ఆ గదిలో వెళ్లడంతో రేష్మ అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. అలా ఒక గంట తర్వాత రేష్మ వాళ్ళ వదిన రేష్మను పిలిచి తమకి మంచినీరు తెమ్మని పిలుస్తుంది. దీంతో రేష్మ వారికి వాటర్ తీసుకెళ్లి ఇవ్వగా ఆ గదిలో ఉన్న తన వదిన జుట్టు కాస్త చిందరవందరగా, అలాగే ఆమె చీర కూడా కాస్త మరోలా ఉండడంతో రేష్మకి కాస్త భయం వేస్తుంది. ఆ తర్వాత అతడు అక్కడి నుండి వెళ్ళిపోగా మళ్ళీ తన వదిన ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దు అని అంటుంది. అయితే అప్పుడే ఆశీష్ తమ ఇంటికి వస్తాడు. దీంతో ఆశీష్ నేరుగా రేష్మ దగ్గరికి వెళ్ళి ఇందాక ఇంటికి వచ్చిన వ్యక్తి ఎవరు, అతను మన ఇంట్లో నుండి ఎందుకు బయటకు వచ్చాడు అని అడుగుతాడు. దాంతో రేష్మ ఏం తెలియనట్టు మాట్లాడడంతో వెంటనే ఆశీష్ నిజం చెప్పు, ఇందాకొచ్చిన వ్యక్తి మా అక్కను కలిశాడు కదా అని అడగడంతో అవునని రేష్మ చెప్పడంతో వెంటనే ఆశీష్ తన అక్క దగ్గరికి వెళ్ళి ఆమెని గట్టిగా తిడతాడు. ఇలా ఇద్దరు గట్టిగా అరుస్తూ ఉండడంతో రేష్మ భయపడుతుంది. ఆ తర్వాత ఆశీష్ అక్కడి నుండి తన గదిలోకెళ్ళి అక్కడే ఉంటాడు. ఇక రాత్రి భోజనం చేయటానికి వదిన్ను పిలవటానికి రేష్మ వెళ్ళగా అప్పుడు ఆమె చేసిందంతా చేసి ఇప్పుడు ఏం తెలియని దానిలాగా నా ముందుకొచ్చావా అని బాగా తిట్టడంతో రేష్మ తన గదిలోకెళ్ళి బాగా ఏడుస్తుంది. తన అమ్మా నాన్నల్ని తలుచుకుని మరింత బాధపడుతుంది. అసలు ఆశీష్ తన అక్కకి ఎందుకు తిట్టాడో తెలుసుకోవాలని అనుకుంటుంది. ఇక మరుసటి రోజే రేష్మ ఆశీష్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనుకోగా అప్పటికి ఆశీష్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక జరిగిన గొడవతో తన వదిన కూడా రేష్మతో మాట్లాడట్లేదు. అయితే రేష్మ కూడా సైలెంట్గా ఉంటూ తన పనులు తాను చూసుకుంటుంది. అలా రేష్మ తన వదిన గదిని శుభ్రం చేస్తున్న సమయంలో అక్కడ బాగా నలిగిపోయి ఉన్న ఒక వెల్లుల్లి కనిపిస్తుంది. అంటే అందులో ఏమాత్రం రసం కూడా ఉండదు. దీంతో అది చూసి అసలు వెల్లుల్లితో తన వదిన ఏం చేసింది, అసలు వెల్లుల్లిని గదిలోకి ఎందుకు తీసుకుని వెళ్ళిందని అనుకుంటుంది. ఆ తర్వాత తన పనులు తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక సాయంత్రం సమయం కావడంతో తన వదిన రేష్మను మార్కెట్కి వెళ్దామని అంటుంది. నిజానికి రేష్మ వాళ్ళ వదిన ప్లాన్స్ అన్నీ మరోలా ఉన్నాయి. కానీ అవి రేష్మ కనిపెట్టలేకపోయింది. ఇక రేష్మ తన వదినతో కలిసి ఒక రిక్షాలో మార్కెట్కి బయలుదేరుతుంది. అయితే వాళ్ళు అలా మార్కెట్ దాటడంతో వెంటనే రేష్మ అయ్యో వదిన మార్కెట్ దాటడం కదా అంటుంది. అప్పుడేమో నేను వేరే మార్కెట్లో కొనాల్సినవి ఉన్నాయి కాబట్టి ముందుగా అక్కడికి వెళ్దామని అంటుంది. అలా కాసేపటికి వాళ్ళు ఒక వింతైన మార్కెట్కి వెళ్ళగా ఆ మార్కెట్కి వెనకాల ఉన్న ఒక గది దగ్గరికి తీసుకొని వెళ్తుంది. ఆ గదిలో ఒక ఆవిడ ఉండగా ఆమెను చూసి రేష్మ వాళ్ళ వదిన, ఇదిగో నేను సరుకు తీసుకుని వచ్చాను కాబట్టి నా సరుకుకి సరైన ధర ఇవ్వాలి అని మాట్లాడడంతో వారి మాటలు రేష్మకి అస్సలు అర్థం కాదు. ఆ తర్వాత ఆమె రేష్మతో నువ్వు ఇక్కడే ఉండు, నేను అటు మార్కెట్కి వెళ్ళొచ్చి నిన్ను తీసుకెళ్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్కడున్న ఆవిడ పేరు సైరాబాను. ఇక ఆమె రేష్మను లోపలికి తీసుకుని వెళ్ళగా అక్కడున్న వాతావరణం చూసి రేష్మకి ఏం అర్థం కాలేదు. అంటే అది ఒక వ్యభిచార గృహం లాంటిది. అప్పుడే సైరాబాను కూడా ఇక్కడ ఇక మీ వదిన రాదు, తాను నిన్ను ఇక్కడ వదిలేయటానికి వచ్చింది అని అనడంతో అప్పుడు రేష్మ నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతానని గట్టిగా ఏడుస్తుంది. కానీ ఒక్కసారి ఇక్కడికి వస్తే మళ్ళీ బయటకు వచ్చే వీలుండదు అని ఆవిడ గట్టిగా చెప్పేస్తుంది. అంతేకాకుండా నేనేం చెప్తే అదే చేయాలని రేష్మను బలవంతంగా లోపలికి తీసుకెళ్తుంది. ఆ తర్వాత తనకి బట్టలిచ్చి వెళ్ళి రెడీ అయ్యి ఉండు, రాత్రికి కస్టమర్స్ వస్తారు అని అంటుంది. దీంతో రేష్మకి అసలు తన వదిన ఎందుకు ఇక్కడ వదిలేసి వెళ్ళింది అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆశీష్ని ఎలా కలవాలి, మా అన్నకి ఈ విషయం ఎలా తెలిసేలా చేయాలి అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. కానీ సైరాబాను రేష్మని బలవంతంగా పట్టుకుని మరో బేగం జాన్ అనే ఆవిడకి అప్పచెప్పి రెడీ చేసి ఉంచమని అంటుంది. దీంతో ఆవిడ రేష్మకి రెడీ చేస్తూ ఉండగా రేష్మ చాలా ఏడుస్తూ ఉంటుంది. కానీ బేగం మాత్రం తనను అక్కడి నుంచి బయటికి అయితే తీసుకెళ్దు. అంతేకాకుండా బేగం జాన్ రేష్మతో ఇలా అంటుంది, చూడమ్మాయి, ఇక్కడికి వచ్చిన ప్రతి అమ్మాయి ఒక రెండు రోజులు ఏడుస్తుంది, ఆ తర్వాత వారికి అలవాటవుతుంది. ఇప్పుడు నువ్వు ఇలాగే మొండి చేస్తే మాత్రం ఆ సైరాబాను నిన్ను కొడుతుంది, అలాగే దారుణంగా హింసిస్తుంది అని అంటుంది. అయినా కూడా రేష్మ తనను వదలమని వేడుకుంటూ ఉండడంతో అప్పుడు బేగం ఒక గది దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ కొంతమంది ఏడుస్తున్న అమ్మాయిలను చూపించి వీళ్ళు కూడా నీలాగే వెళ్తామని మొండి చేశారు. దీంతో ఆ సైరాబాను వారిని ఇలా టార్చర్ చేస్తుందని చూపించడంతో వాళ్ళను చూసి రేష్మ భయపడుతుంది. దీంతో ఆమె రేష్మని లోపలికి తీసుకెళ్లి అందంగా రెడీ చేయగా అప్పుడే అక్కడికి వచ్చిన సైరాబాను రేష్మ అందంని చూసి ఫిదా అవుతుంది. దీని అందంతో మరింత వచ్చిన కస్టమర్స్ దగ్గర మరింత డబ్బులు డిమాండ్ చేయొచ్చని అంటుంది. ఆ మాటలు విన్న తర్వాత రేష్మ మరింత భయపడుతుంది. అప్పుడే బేగం సైరాబానుతో, ఈ అమ్మాయి చూడటానికి పదిహేడేళ్ల అమ్మాయిలా కనిపిస్తుంది, కాబట్టి ఈమెకి ఏం తెలియకపోవచ్చు, కాబట్టి పనిలో చేర్చే ముందు ఈమెకి నృత్యం నేర్పించాలి, అప్పుడు ఆ అమ్మాయి చేసే డాన్సును చూసి అందరూ అమ్మాయిని కోరుకుంటారని అంటుంది. దీంతో సైరాబాను సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత బేగం జాన్, చూడమ్మాయి, నేను ఈ పని నుండి కొన్ని రోజుల పాటు నిన్ను కాపాడగలిగాను, కానీ తర్వాత మాత్రం కాపాడలేను, కాబట్టి ఈ వాతావరణంకి నువ్వు ఇష్టం లేకున్నా కూడా అలవాటు అవ్వాలి అని అంటుంది. అలాగే బేగం జాన్ కూడా తాను ఇక్కడికి ఎలా వచ్చాను అని చెప్పుకురావడంతో రేష్మకి ఆమెను చూసి కొంత ధైర్యం వస్తుంది. ఆ తర్వాత రేష్మకి డాన్స్ కూడా నేర్పిస్తూ ఉంటారు. కానీ రేష్మ మాత్రం అవన్నీ ఇష్టం లేకుండానే చేస్తుంది. అలా కొన్ని రోజుల వరకు ఏడుస్తూనే తన పనులు చేసుకుంటుంది. ఆ తర్వాత తనకి కూడా అలవాటైంది. ఎందుకంటే ఎంత ఏడ్చినా కూడా యూజ్ ఉండదని అనుకుంటుంది. ఇక అక్కడికి వచ్చే కొందరి మగాళ్ళ ముందు ప్రతిరోజు డాన్సులు చేస్తూ ఉండేది. ఒకవేళ సరిగ్గా డాన్స్ చేయకపోతే సైరాబాను రేష్మను బాధ పెడుతూ అన్నం పెట్టకుండా ఉండేది. దీంతో ఆమె భయంతో రేష్మ మగాళ్ళ ముందు డాన్సులు చేస్తూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచింది. అయితే అక్కడున్న వ్యభిచార గృహానికి ఒక డబ్బున్న ముప్పై ఐదేళ్ల వ్యక్తి వచ్చాడు. అతడు రేష్మను చూసి తాను కావాలి అని సైరాబానుకి చెప్పాడు. దీంతో సైరాబాను సరే అని ధర చెప్పగా అతడు ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చి రేష్మను కావాలని అనడంతో సైరాబాను మరింత సంతోషపడుతుంది.
ఆ తర్వాత ఆ వ్యక్తిని ఒక గదిలోకి పంపి రేష్మను బేగం జాన్తో పంపి రెడీ చేయమని అంటుంది. ఇక బేగం రేష్మని బలవంతంగా తీసుకుని వెళ్ళి వెళ్తుంది. ఎందుకంటే అప్పటి వరకు రేష్మ డ్యాన్సులు మాత్రమే చేస్తూ ఉండేది. కానీ ఒకరికి తన శరీరంని ఇవ్వలేదు. కానీ మొదటిసారి ఆ తప్పు చేయడానికి చాలా భయపడుతుంది. కానీ అక్కడ తాను కాదు అంటే పరిస్థితులు మరోలా ఉంటాయి. అలాగే బేగం జాన్ కూడా తనకి ధైర్యం ఇస్తుంది. ఇక అలా రెడీ అయిన తర్వాత రేష్మ అతడున్న గదిలోకి వెళ్తుంది. అంతకు ముందే బేగం రేష్మకు వెల్లుల్లి ఇచ్చి అది తన నాభిపై రాసుకోమని చెబుతోంది. ఇక రేష్మ ఆ గదిని చూసి అక్కడ వాతావరణం చూసి భయపడుతుంది. ఎలాగైనా అతడి కాళ్ళ మీద పడి ఈ తప్పు చేయొద్దని అడగాలనుకుంటుంది. కానీ అతడు ఆమెను బలవంతంగా లొంగదీసుకుంటాడు. ఆ తర్వాత మరుసటి రోజే రేష్మ గదిలోకి బేగం వచ్చి తన నిద్రలేపుతుంది. అప్పటికే ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రేష్మ తనపై తప్పు జరిగిందని ఏడుస్తుంది. దీంతో బేగం జాన్ తనని ఓదార్చుతుంది. ఇలాగే ఉంటుందని చెప్తూ ఉంటది. ఇక వెంటనే రేష్మకి తన అమ్మ నాన్నలు గుర్తుకొస్తారు. వాళ్లే ఉంటే తనకి ఈ పరిస్థితి రాకపోయేది. వదినా అని తనతో ఉన్నందుకు తను ఈ విధంగా చేస్తుందని అనుకోలేదని బాధపడుతుంది. ఆ తర్వాత అక్కడ రేష్మ పేరు కూడా సనాగా మారుతుంది. ఆ తర్వాత తను మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్ళను అని సైరాబానుకు చెప్తే ఆమె రేష్మను మరింత టార్చర్ చేస్తుంది. దీంతో ఏం చేయలేని రేష్మ అక్కడికి వచ్చేవారితో గడపాల్సి వచ్చింది. అయితే తాను మగాలతో గడిపే ముందు ప్రతిసారి వెల్లుల్లనేది రేష్మ చేతిలో పెట్టేది బేగం. దీంతో ఆ రసం రేష్మ నాభిపై రాసుకుంటూ ఉండేది. కానీ అలా ఎందుకు రసంని వాడాలి అనేది తనకు అర్థం కాదు. గతంలో తన వదిన కూడా ఆ వ్యక్తితో ఉన్న సమయం వెల్లుల్లి తీసుకొని వెళ్ళింది అని, కానీ దానికి కారణం ఏంటనేది అర్థమయ్యేది కాదు. ఇక ఆ సమయంలో కూడా ఆమె ఆశీష్ని తలుచుకుంటూ ఉండేది. ఒకరోజు బేగం గదిలోకి వెళ్ళగా అప్పుడు బేగం ప్రతిరోజు వెల్లుల్లి రసం రాసుకుంటున్నావా లేదా అని అడుగుతూ ఉండేది. దీంతో అసలు ఆ రసం ఎందుకు రాసుకుంటారు అని రేష్మ తిరిగి అడగడంతో అది సమయం వచ్చినప్పుడు చెప్తా అని బేగం అంటుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి సైరాబాను అనారోగ్యంతో బాధపడుతుంది. దీంతో సరైన వైద్యం అందించే వాళ్ళు కూడా ఉండరు. ఆ తర్వాత రేష్మ దగ్గరికి ఒక కస్టమర్ వస్తాడు. ఇక అతనెవరో కాదు, తను ప్రేమించిన ఆశీష్. అతన్ని చూసి రేష్మ చాలా బాధపడుతుంది. ఆశీష్ కూడా కాస్త మందు తాగినట్లుగా ఉంటాడు. అలాగే ఆమెను చూసి ఏడుస్తూ ఆమె దగ్గరికి వెళ్తాడు. నీకోసం చాలా రోజుల నుండి వెతుకుతున్నాను. మా అక్కనేమో నువ్వెవరితో వెళ్ళిపోయావని అందరినీ నమ్మించింది. కానీ ఆ మాటలు నేను నమ్మలేదు అని అంటాడు. అలాగే నువ్వు ఇక్కడికి రావడానికి కూడా కారణం మా అక్కనే. ఆ రోజు మనం మాట్లాడిన మాటలు మా అక్క విని నిన్ను ఇంతలా బాధ పెట్టింది. అలాగే ఆమెకి ఆ రోజు అక్కడికి వచ్చిన వ్యక్తితో సంబంధం ఉంది. అతడు మా అక్క దగ్గరికి వస్తాడు అని నిన్ను అక్కడ ఎక్కువ రోజులు ఉంచకూడదు అని అనుకున్నాను. కానీ అంతలోనే ఇలా జరిగింది. ఇప్పటికైనా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నాతో వచ్చేయని అంటాడు. కానీ రేష్మ అతనితో వెళ్ళడానికి ఇష్టపడదు. కారణం ఒక ఒక వేశ్యగా మారింది కాబట్టి. ఒకవేళ రేష్మ ఆశీష్తో వెళ్ళాలని అనుకున్నా కూడా సమాజం వారిని చూసి హేళన చేస్తుందేమో అని భయపడుతుంది. ఇక ఆశీష్ కూడా ఆమె బాధను అర్థం చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రేష్మ తన బాధల్ని పంచుకోవడానికి బేగం రూంలోకి వెళ్ళగా అక్కడ బేగం కింద పడిపోయి ఉంటుంది. అంటే అప్పటికే ఆమె చనిపోయి ఉంటుంది. దీంతో రేష్మకి ఒక్కసారిగా ఏమర్థం కాదు, చాలా ఏడుస్తుంది. తనకి అక్కడ ఒక అమ్మలాగా బేగం ఉండేది. ఇక ఆమె కూడా లేకపోవడంతో చాలా బాధపడుతూ ఉండేది. అయితే బేగం గదిలో ఒక ఉత్తరం లాంటిది ఉండగా అందులో తన గురించి విషయాలు రాసుకుంది. అలాగే తాను ఇక్కడికి ఎలా వచ్చింది, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంది అని రాసింది. ఒక వెల్లుల్లి రసం గురించి కూడా రాసింది. అలా శారీరకంగా కలిసే ముందు వెల్లుల్లి రసంని నాభికి రాసుకోవడం వల్ల గర్భం దాల్చరు అని, అంటువ్యాధులు కూడా రావని రాసి ఉంటుంది. అయితే ఆ రోజుల్లో ఈ విషయం బేగంకి చెప్పేవాళ్ళు ఎవరూ లేకపోవడంతో అందుకే ఇప్పుడు తాను కొన్ని రకాల వ్యాధులకు గురయ్యి చనిపోయింది. అయితే తనకు కూడా ఇలాంటి పరిస్థితి రావద్దు అని అందుకే తనకు కూడా వెల్లుల్లి ఇచ్చింది అని తెలుసుకొని రేష్మ చాలా బాధపడుతుంది. అంటే తన గురించి ఆమె తీసుకున్న జాగ్రత్తలు అన్నీ ఇప్పుడు ఇంత జాగ్రత్తలు ఎవరు చెప్తారని బాధపడుతుంది. ఇక అప్పటి నుండి రేష్మ వెల్లుల్లి రసం రాసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ తనకి బయటికి రావటానికి ఎలాంటి మార్గం లేదు. దీంతో అక్కడే ఉండాలి కాబట్టి తన ఆరోగ్యం గురించి జాగ్రత్త పడుతూ అలా తన జీవనంని సాగిస్తూ ఉండేది. చూశారు కదా ఫ్రెండ్స్, కొందరు డబ్బు కోసం ఇలాంటి అమాయకులైన అమ్మాయిలని అమ్మేసి వారి జీవితంని నాశనం చేస్తున్నారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.